టాలీవుడ్లో గత కొన్ని సంవత్సరాలుగా వార్తల్లో నిలుస్తున్న జంట నరేష్, పవిత్ర లోకేష్ మళ్లీ ఒకసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సహజీవనం చేస్తూ సినిమాలు, ఈవెంట్స్, ఫంక్షన్లలో జంటగా కనిపిస్తూ తమ సంబంధాన్ని బహిర్గతంగా కొనసాగిస్తున్న వీరిద్దరూ తాజాగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో జంటగా కనిపించారు. వారిద్దరూ వేకేషన్ కోసం బయలుదేరుతుండగా అక్కడికొచ్చిన ఓ అపరిచిత మహిళ వీరిని చూసి దగ్గరకు వచ్చి ఓ ఎమోషనల్ గిఫ్ట్ అందించిన ఘటన వైరల్గా మారింది. ఈ విషయాన్ని స్వయంగా నరేష్ తన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఆమె పేరు తెలియకపోయినా ఆమె చెప్పిన మాటలు మాత్రం నరేష్ హృదయాన్ని తాకినట్లు కనిపిస్తోంది. ఆమె ఎవరో తెలియదు. కానీ నన్ను, పవిత్రను కలిసి మీరు ఆమెపై చూపించే ప్రేమ, శ్రద్ధ చూసి నేను అభిమానంతో నిండిపోయాను. ఆమెను అమ్ము అని పిలిచే విధానం నాకు గట్టిగా హత్తుకున్నట్టుంది. మీరు గొప్ప మనసున్న వ్యక్తి. ఆమెను పొందడం మీ అదృష్టం. దేవుడు మిమ్మల్ని దీవించాలి అని చెప్పి వెళ్లిపోయారు. అంతేకాదు, మాకు స్వీట్స్ కూడా ఇచ్చారు. ఇది మా జీవితంలో ఒక మెమరబుల్ మూమెంట్ అని నరేష్ రాసుకొచ్చారు. ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. నెటిజన్లు కూడా తమ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో వ్యక్తం చేస్తున్నారు. కొన్ని కామెంట్లు ఈ జంట ప్రేమను ప్రశంసించగా, మరికొన్ని మిక్స్డ్ రియాక్షన్స్ గా కనిపిస్తున్నాయి. కాగా నరేష్, పవిత్ర కలిసి నటించిన మళ్లీ పెళ్లి అనే చిత్రం గతంలో మంచి క్రేజ్ తెచ్చుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతానికి పవిత్ర సినిమాలకు దూరంగా ఉంటోన్నప్పటికీ నరేష్ మాత్రం సహాయ పాత్రలతో సినిమాల్లో బిజీగా కొనసాగుతున్నారు. ఈ ఎయిర్పోర్ట్ సంఘటన వారి రిలేషన్షిప్లో ఓ భావోద్వేగ మలుపు తీసుకువచ్చిందని చెప్పవచ్చు. అభిమానులు మాత్రం ఇది నిజమైన ప్రేమే అంటూ షేర్ చేస్తూ మద్దతు తెలుపుతున్నారు.